ఓటు వేసేందుకు పొరుగు రాష్ట్రాల నుంచి సొంతళ్లకు లక్షలాది మంది ఓటర్లు తరలివస్తున్నారు అయితే ప్రయాణికులకు అవసరమైన బస్సులు నడపడంలో ఆర్టీసీ ఘోరంగా విఫలమైంది హైదరాబాద్ సహా ఇతర ప్రాంతాల నుంచి అతి కష్టం మీద విజయవాడకు చేరుకున్న అక్కడి నుంచి స్వగ్రామాలకు వెళ్లడం నరకప్రాయంగా మారింది బస్సులు లేక విజయవాడ పండిట్ నెహ్రూ బస్ స్టాండ్లో ప్రయాణికులు పడిగాపులు కాస్తున్నారు హైదరాబాద్ నుంచి విజయవాడకు కేవలం నలభై ఐదు ప్రత్యేక బస్సులను మాత్రమే ఆర్టీసీ ఏర్పాటు చేసింది గుంటూరుకు పద్దెనిమిది మచిలీపట్నంకు ఇరవై మూడు ఏలూరు ఇరవై పశ్చిమ గోదావరి పదహారు తూర్పుగోదావరి ఏడు అమలాపురం ఎనిమిది కాకినాడ ఎనిమిది అనకాపల్లికి ఒకటి చొప్పున ప్రత్యేక బస్సులు కేటాయించింది కానీ ప్రత్యేక బస్సులో రిజర్వేషన్ సదుపాయం కల్పించలేదు మేము హైదరాబాద్ నుంచి స్టార్ట్ యాక్చువల్గా మాది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ ఓటు అప్పీల్ చేయడానికి కోసం మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాము ఇక్కడికి వచ్చి అస్సలు శ్రీకాకుళంకి ఒక్క బస్సు కూడా లేదు అక్కడికి విజయవాడ నుంచి విశాఖకు మాత్రమే ఉందని అంటే అది కూడా ఏడు వందల అరవై రూపాయలు బస్సు టికెట్ ఇచ్చి మేము ఈరోజు ఓటు వేయడానికి ఇంత కష్టపడి వస్తున్నాము ట్వెల్వ్ థర్టీకి ఈ విజయవాడ నుంచి విశాఖకు మాత్రమే ఉంది ఇక్కడ నుండి మేము స్టార్ట్ అయితే మేము మళ్ళీ ఎయిట్కి నైన్కి వెళ్తాం అక్కడ కూడా మళ్ళీ బస్సులు ఏమి ఉండవు శ్రీకాకుళంకి ఒక్కటి కూడా ఉండదు స్టాప్ అని అంటారు కానీ స్టాప్ అస్సలు అయితే ఉండదు ఎక్కడ పడి அக்கட ஆ ప్రైవేట్ ట్రావెల్స్ లో ఒక్క దానికి ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ ఉందండి ఎలా మేము కామన్ మ్యాన్స్ పీపుల్స్ ఎట్లా బతుకుతాము ట్రైన్స్ అయితే ఘోరం అసలు జనరల్ ఒక్కటి కూడా లేదు ఒక్కటంటే ఏంటి రిజర్వేషన్ ఎక్స్ట్రా ట్రైన్స్ కూడా వేసాము ఎక్స్ట్రా బస్సెస్ అంటున్నారు ఏమీ లేవు అసలు ఒక్కటి కూడా లేదు చాలా వరస్ట్ అంటే వరస్ట్ అని చెప్తున్నాము కనీసం వచ్చిన ఎవ్వరికి కూడా ట్రావెల్ చేసే ఎవ్వరు కామన్ పీపుల్స్ కి కూడా మినిమం రెస్పెక్ట్ ఇవ్వట్లేదు యాక్చువల్గా మేము ఒక ట్రైన్ బుక్ చేసుకున్నాము కానీ ఆ ట్రైన్ మాకు ఎక్కుదామన్నా సరే రిజర్వేషన్ లో కూడా మాకు అస్సలు అడుగు పెట్టడానికి కూడా ఖాళీ లేదు మాకు సో మళ్ళీ ఆ ట్రైన్ మిస్ అయ్యి మళ్ళీ ఇంకొక ట్రైన్ వచ్చాము ఆ ట్రైన్ కూడా అస్సలు ఖాళీ సింగిల్ లెగ్ తో వచ్చాము మేము ఇద్దరం వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చాము చాలా ఇబ్బంది పడ్డాము ఈ టైంకి మేము యాక్చువల్లీ శ్రీకాకుళం ఉండాలండి హైదరాబాద్ నుంచి వచ్చాము ట్రైన్ చాలా రష్ గా ఉండడం వల్ల విజయవాడలో దిగిపోయాం విజయవాడ నుంచి ఏమైనా మాకు ఛాన్సెస్ ఉంటుందని విజయవాడలో మీరు రత్నాచాలకి తర్వాత రెండు మూడు ట్రైన్స్ ట్రై చేసాం కానీ చాలా దారుణంగా ఉంది పరిస్థితి తర్వాత బస్ స్టాండ్ కి వచ్చిన తర్వాత మనకి బస్సు ఏమైనా అవైలబుల్ ఉంటుంది ఏమని మేము కాన్ఫిడెంట్ గా వచ్చాం ఇక్కడ చూసినా సరే సేమ్ సిచ్యువేషన్ తప్ప ఏం మార్పు లేదు దసరా సంక్రాంతి పండగలకు వచ్చినట్లు ఓట్ల పండుగకు ప్రజలు తరలివస్తున్న ఆర్టీసీ రవాణా సదుపాయాలు కల్పించలేదు ఎలాగైనా ఓటు వేయాలన్న సంకల్పంతో బస్సుల కోసం గంటల తరబడి జనం యాక్చువల్లీ ఇక్కడ కాస్తున్నారు ఇక్కడ నుంచి నాన్ స్టాప్ తీసుకుందామంటే ఇక ఇక్కడే తీసుకొని ఎక్కమంటున్నారు ఎక్కించుకోవట్లేదు ఇప్పటికి నాలుగైదు బస్సులు వచ్చినాయి ఇప్పటికీ ఇంకా టికెట్ దొరకలేదు మాకు హైదరాబాద్ నుంచి వచ్చామండి అక్కడే బాగుంది ఫ్రీగా వచ్చాము పిలిచి మరి ఎక్కించుకున్నారు ఇక్కడ ఎనిమిది గంటల నుంచి కూర్చున్నామండి ఇక్కడ మొకాలు కడుకోలేదు టిఫిన్ తాగలేదు టీ తాగలేదు ఏం టికెట్ లేము లేవండి బస్సులు లేక టికెట్ ఇవ్వట్లేదు ఆఫ్ చేశారు పిల్లలతో చాలా యాత్ర ఇద్దరు పిల్లలు పలు తిరిగి పడిపోయారండి బయటకు తీసుకెళ్ళారు వాళ్ళు రమ్మన్నారు ఎంతో కష్టపడి వచ్చాము కానీ ఇక్కడ సౌకర్యం లేదు ఈ జోన్యుడు టాయిలెట్ కెతామంటే ఇలా లైన్ పోద్దని భయం అవుతుంది అంత ఇబ్బందిగా ఉందండి ఉండిపోతున్నారండి మరి రేపు ఫోటో దాకా వెళ్తామో ఎలా ఎక్కడే ఉంటామో తెలియదు ఇక్కడే వేయించుకోండి వచ్చి ఓట్లు వాళ్ళు చెప్పండి ఫోన్లు చేస్తే వాళ్ళు ఆగిపోతున్నారు ఈ నైట్ వచ్చి వాళ్ళకు ఇంకేళమస్తారండి గిబుల్ అయితే పెద్దవాళ్ళు కదండి వాటర్ తినేవాళ్ళం మాత్రం వేసుకుంటే నుంచి తిరుపతి నుంచి వచ్చామండి పెద్ద తిరుపతి నుంచి ఉన్నాం ఏడింటికాలు నెప్తే అసలు బయటకి వెళ్దాం టీ తాగి ఉంటే ఇక్కడ లైన్ లో మిస్ అయిపోతాం దుర్గం దగ్గర దర్శనం వేగ అయిపోయిందండి నుంచి ఇక్కడ మాత్రం అవ్వలేదు